రైట్, ప్రస్తుతం అంతా మాట్లాడడానికి గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి vallabhaneni vamsi ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, ఇటువంటి తీవ్రమైన మండు టెండర్లో కూడా విస్తృత ప్రచారం చేస్తారు సార్, ఎటువంటి స్పందన వస్తుంది?
స్పందన బాగుంది. పల్లెటూర్లులో అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రా గ్లోబలైజేషన్ కానీ లేకపోతే వీటి నేపథ్యంలో పట్టణాల్లో ఉన్న ధనికులకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకి మధ్య తీవ్రమైన వ్యత్యాసం ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కొంత సహకారాన్ని అందించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలను విద్య, వైద్యం వీటి ద్వారా వాళ్ళు కూడా ఉన్నత వర్గాలకు సమానంగా బతకగలిగేట్టు, ఆత్మగౌరవంతో బతకగలిగేట్టు, వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకునేట్టు, అట్లాగే వాళ్ళకు ఉన్నతమైనటువంటి వైద్య సదుపాయాలు అందేట్టు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రజల్లో మంచి సానుభూతి కానీ మంచి రెస్పాన్స్ కానీ ఉంది, మంచి స్పందన.
సార్, గత రెండు ఎన్నికల్లో కూడా మీరు టీడీపీ నుంచి అయితే నిలబడి ఇప్పుడైతే వైసీపీ నుండి నిలబడుతున్నారు. అంటే ఎటువంటి పరిణామాలు ఉండే అవకాశం ఉన్నట్టు, ఎలా జరిగే అవకాశం ఉంటుంది ఈ ఎన్నికలు?
భారీగా గెలిచే పరిమాణం పరిణామాలు.
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్ర పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల ఎక్కువ శాతం ప్రజలు సానుకూలంగా ఉన్నారు. కొద్ది శాతం మంది పెట్టుబడిదారులు కానీ లేకపోతే బూర్జువా వర్గాలు కానీ ఫ్యూడల్ వర్గాలు కానీ వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం ప్రజలు అల్పసంఖ్యాక వర్గాలు కానీ, అప్రెస్డ్ క్యాస్ట్స్ కానీ, డిప్రెస్డ్ క్యాస్ట్స్ కానీ, సప్రెస్డ్ క్యాస్ట్స్ కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, మైనారిటీలు కానీ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల, పార్టీ పట్ల సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుంది.
సార్, యార్లగడ్డ వెంకటరావు గారు ఛాలెంజ్ చేస్తున్నారు, ఈ ఎన్నికల్లోనే ఇంకా వైసీపీ మొత్తం కూడా ఖాళీ చేస్తామంటున్నారు, మిమ్మల్ని ఎటు ఎటు పరిస్థితుల్లో ఓడగొడతామంటున్నారు, ఏం చెప్తారు
ఇది ఉండేలకి అదేదో చెబుతారు, ఇప్పుడే కొత్తగా వచ్చాడు కదా రాజకీయాల్లోకి. పోయినసారి రాజకీయాల్లో ఒక ఆరు నెలల ముందు వచ్చాడు, వెళ్ళిపోయాడు సూట్ కేసు సర్దుకొని. మళ్ళీ సూట్ కేసు సర్దుకొని వచ్చాడు. నేను ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాను. నేను కూడా నాలుగో ఎన్నిక ఇది. మూడు ఎన్నికల్లో పోటీ చేశాను. ఇప్పుడు ఇంతకుముందు నాలుగో ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాను. విజయవాడ పార్లమెంటుకి పోటీ చేసి ఓడిపోయినప్పుడు కూడా గన్నవరంలో ఆఫీస్ తీసేసి వాళ్ళందరిలాగా సూట్ కేసులు సర్దుకొని పారిపోవాలి. కాబట్టి ఎన్నికలు అవగానే సూట్ కేసులు సర్దుకొని పారిపోయే బ్యాచ్ వీళ్ళ గురించి కామెంట్ చేయాల్సిన ఇది కూడా నాకు లేదు.
సార్? ఎన్నికలు ఇంకా పోలింగ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇక పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఆ పదాలు అయితే చాలా దారుణంగానే ఉంటున్నాయి అని చెప్పవచ్చు, కొడకల్లారంటూ పదాలు మాట్లాడడం వైసీపీ నాయకులందరినీ. సార్, ఏంటి అసలు ఈ ఎన్నికలకి ఏంటి అసలు ఈ విధంగా మాట్లాడడానికి కారణం ఏంటి?
ఓడిపోయేవాళ్ళు అట్లాగే మాట్లాడతారు బ్రో.
ఇప్పుడు మీకు నేను మిమ్మల్ని తిట్టొచ్చు, మీరేమన్నంటే నేను బోర్ నేడుస్తాను. మళ్ళీ కూర్చొని టీవీ ఛానల్స్ అన్నీ పెట్టుకొని ఎక్కెక్కి ఎక్కెక్కి గుక్క గుక్క పెట్టి గజ్జి కుక్కోటి బూడిద గుంటలోంచి బయటకు వచ్చి ఏడుస్తుంది కదా, అట్లా ఏడుస్తా. ఇంతకుముందు చూశారు కదా మీరు అట్లా ఏడ్చిన బ్యాచ్ని.
అంటం ఎందుకు, అనిపించుకోవటం ఎందుకు, ఏడవటం ఎందుకు?
అంటే అంటే గత కొన్ని నెలల క్రితం అయితే చిన్న సైకో పెద్ద సైకో దగ్గరికి వెళ్ళారు అని లోకేష్ గారు అంటాం. రీసెంట్గా కొన్ని రోజుల క్రితం కూడా చంద్రబాబు నాయుడు ఏదైతే శాసనసభ ఉందో ఈ శాసనసభని గౌరవ సభని కౌరవ సభ చేశారు, మళ్ళీ గౌరవ సభ చేసి తీరుతానంటూ కూడా ఆయన తీర్మానిస్తున్నారు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారిని పార్టీ లాక్కొని ముఖ్యమంత్రి పదవి నుంచి దింపి జయప్రదంగా ఏ రకంగా సింబల్ లాక్కున్నాడో అందరికీ తెలుసు. ఆయనకున్న ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఇవన్నీ కూడా విలువలు అన్నీ అందరికీ తెలిసినాయి కదా. పోయినసారి ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని, ముగ్గురు పార్లమెంట్ సభ్యుల్ని వైసీపీ వాళ్ళని కొని వాళ్ళకి డైరెక్ట్గా మంత్రి పదవులు ఇచ్చిన వ్యక్తి సిగ్గు శరం లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా అట్లా మాట్లాడితే ఏం చెబుతారు? వయసు ఉంది కాబట్టి ఏం మాట్లాడకుండా ఉండలేకపోతున్నాం.
సార్, మేనిఫెస్టో విషయం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎటువంటి సంక్షేమ పథకంలో ఉన్నాయి అమలు పరిచయం, దానికి ప్లస్ అంటూ కూడా మరి వైసీపీ పార్టీ తీసుకురావడం, ఇక్కడ టీడీపీ అంటే ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ఇక్కడ సూపర్ సిక్స్ అలాగే డిఎస్సికి మొదటి సంతకం పెడతా అంటూ కూడా సార్ ఇవన్నీ కూడా చూస్తుంటే వైసీపీ మేనిఫెస్టో మొత్తం కూడా ఫెయిల్ అయిందంటూ కూడా వాళ్ళు అంటున్నారు.
మీకు పదిహేను సంవత్సరాల క్రితం నేను పార్లమెంటుకు పోటీ చేసే తెలుగుదేశం పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి గారు అనేవాడు, చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పినా కూడా ఆల్ ఫ్రీ బాబు, ఆల్ ఫ్రీ బాబు అనేవాడు. ఏంటి ఆల్ ఫ్రీ బాబు అని చూశాను నేను. చూస్తే ఏదైనా సరే నేను ఇచ్చేస్తానని చెబుతాడు ఎన్నికలకు ముందు. ఎన్నికల తర్వాత ఏం చేయడు ఆయన. పద్నాలుగులో చెప్పాం కదా మేము రైతు రుణమాఫీ చేస్తామన్నాం, స్వయం సహాయక సంఘాలకు డ్వాక్రా రుణమాఫీ చేస్తామన్నాం, బ్యాంకుల్లో ఉన్న బంగారాలు తీసుకొస్తామన్నాం, నిరుద్యోగులకి భృతిస్తామని చెప్పాం, మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పాం. దీంట్లో రైతు రుణమాఫీ అనేది పాక్షికంగా తప్పితే ఏం చేయగలిగాడు చంద్రబాబు నాయుడు గారు? ఏం చేయలేదు కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు అనేది గప్పాల రాయుడు. ఊరికే ఆయన సోది చెబితే తిరుగుతూ ఉంటాడు. ఆయన పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే రాష్ట్రం మొత్తాన్ని విధ్వంసం చేశారు, పునర్నిర్మాణిస్తాను అంటున్నారు. అలాగే ప్రధానంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి ఇది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటూ కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారు ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విధ్వంసం జరగటానికి, అసలు విడిపోవటానికి కారణమైన నిష్టదరిద్రుడు ఎవడు? చంద్రబాబు నాయుడే కదా. సమైక్యంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోవటానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడే కదా. ఇంకొకళ్ళు విధ్వంసం చేసేది ఏంటి చెప్పటానికి? అవునా కదా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో ఉండటానికి కానీ వీటన్నిటికి కారణం ఆయనే కదా. ఆ రోజు వెళ్ళి చీకట్లో చిదంబరం కాళ్ళు పట్టుకొని రాష్ట్ర విభజనకి పరోక్షంగా కారణమయ్యి ప్రత్యక్షంగా ఉత్తరం ఇచ్చి, పోనీ విడిపోయేటప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా డిమాండ్ చేశారా? ఏమీ చేయకుండా కామ్గా కూర్చొని ఇవాళ అది విధ్వంసం జరిగింది, అది విధ్వంసం జరిగిందని చెబుతాడు. ఆయన మూడు సార్లు పట్టం కట్టారు, పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. మూడు సార్లు ఇచ్చినప్పుడు ఏం చేశాడు? నాకు పదవి ఇచ్చినప్పుడు, నాకు అధికారం వచ్చినప్పుడు చేయకుండా మిగిలినప్పుడు చెప్పే మాటలు ఎవరు నమ్ముతారు?
సార్ చివరి చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారు నియోజకవర్గ ప్రజలకి? ఎన్నికలు వారం రోజులే గడువు ఉంది.
ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు. పెత్తందారుల మీద పేదలు గెలుస్తారు, ఇది గ్యారంటీ.
ఇది పేదలకి పెత్తందారులకు జరిగే ఎన్నికల కురుక్షేత్రం అంటున్నారు. ఏదైనా సరే ఈ ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయి తీరుతారు. ఇక్కడ గన్నవరం సంబంధించి నేనే ఎమ్మెల్యే మరోసారి అయ్యి తీరుతానని చెప్పి చెప్పుకొస్తున్నారు. అంటే ప్రజా తీర్పు ఏంటనేది కూడా మరి వేచి చూడాలని అవ- అవకాశం అయితే ఉంది, అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, గన్నవరం నుంచి.